రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ పరిధిలో మొత్తం మూడు వేల మంది ఆటో డ్రైవర్లకు నాలుగు కోట్ల యాభై లక్షల ఆర్థిక సహాయం అందించగా, రాజమండ్రి అర్బన్ పరిధిలో ఎనిమిది వార్డులలో ఐదు వందల పది మందికి, రూరల్లో రెండు వేల పదకొండు మందికి, కడియం మండలంలోని నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందికి ప్రయోజనం చేకూరిందని రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక మున్సిపల్ స్టేడియంలో శనివారం ఉదయం నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి మరియు అభివృద్ధికి సమాన ప్రాధాన్యం ఇస్తోందని తెలిపారు.
లక్ష డెబ్బై వేలు వచ్చింది అంటే మెరిట్స్ అనేవి చూసుకొని చేస్తారు. ఇదిగో ఆటో డ్రైవర్ ఆ కుటుంబానికి లక్ష డెబ్బై వేలు రిలీఫ్. డెబ్బై
కానీ దేవుడు వల్ల మాకు గవర్నమెంట్ ద్వారా మా పిల్లలకి రెండు లక్షలు ఖర్చు అయిందండి, లక్ష యాభై ఖర్చు అయిందండి. ఈ సహాయం చేసిన గవర్నమెంట్కి, తెలుగుదేశానికి చాలా వందనాలండి. బుచ్చయ్య చౌదరి కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు.
మీ పిల్లలు, మీ అమ్మాయికి పిల్లలు ఉన్నారా? ఏ ఏ ఎంత వయసు? మొన్న పదిహేను వేల రూపాయలు వచ్చిందా? అమ్మాయి మూగ అమ్మాయి. ఓకే. ఈ ఒక్కరోజు ముప్పై ఆరు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇచ్చిన ఆరు లక్షలు కాదు, ఇంకా ముప్పై లక్షలు చేతిలో ఉన్నాయి చెక్కులు. తీసుకెళ్లి సంతకం పెట్టి ఇచ్చి మళ్ళా చెక్కులు తెచ్చి మీ చేతిలో పెడుతున్నాం. సామాన్యుడికి ఇది రక్షణ, మర్చిపోకండి. మధ్య దళారీ లేరు, రికమెండేషన్ అక్కర్లా, పేదరికమే హద్దు. ఇవాళ ఆటో కార్మికులు ముప్పై మందికి ఇచ్చాం తమ్ముళ్ళు. ఇది ఇవాళ మీ ఎదురుగా ఏడుగురికి ఇచ్చాం. ఆటో కార్మికులు నేరుగా వచ్చి మా కుటుంబం ఇబ్బందులో ఉంది, మా వైద్యం ఖర్చు పెట్టుకోలేకపోయామని చెప్తే వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. మీకు నేను అండగా ఉన్న తమ్ముళ్ళు, మళ్ళా మాటిస్తున్నా, మీ కుటుంబంలో ఇబ్బంది ఉంటే ఏదైనా జరిగితే రండి, నేనున్నాను మీకు అండగా. మీరు జీవితం హైవేలో అయిపోతాయి బస్సులు. మన మనం మనం శాటిలైట్ నుంచి రావాలన్నా లేక కడియం నుంచి రావాలన్నా బస్సులు అందుబాటులో ఉండవు. మీకు అందుబాటులో ఉండేది ఆటో. కనుక ఆటోకి బేరాలు తగ్గవు తమ్ముడు, నేను గ్యారంటీ ఇస్తా. బేరాలు తగ్గేదానికి అవకాశం లేదు. సిటీ బస్సులు లేవు మనకి, సిటీ బస్సులు ఎక్కేస్తారు. అమ్మాయిలు హ్యాపీగా ఉన్నారు తమ్ముడు. తిరుపతి రద్దీ పెరిగింది, శ్రీశైలానికి రద్దీ పెరిగింది, అన్నవరానికి రద్దీ పెరిగింది. అమ్మాయిల